హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. నేనైతే మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి చెప్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేస్తున్నాను విత్ చిక్కుడుకాయ curry. Actually egg curry, chicken curry, mutton curry, fish curry ఇదంతా రొటీన్ అబ్బా. ఎప్పుడైనా చిక్కుడుకాయ కర్రీతో మీరు చపాతీ ట్రై చేశారా? చెయ్యకపో కన్నా అండి, చాలా ఉంటుంది. చపాతీ లవర్ అయితే చాలండి, ఏ కర్రీ అయినా సరే, ఆఖరికి పచ్చడితో పెట్టిన చపాతీ తినేస్తాం కదా. సో నేనైతే ఇప్పుడు చపాతీ ప్లస్ చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను, చేసేస్తున్నాను అండి. ఇంకా చపాతీలో వేరే కర్రీ, చిక్కుడుకాయలో వేరే, అదే చిక్కుడుకాయ వేరేగా ఎందుకులే అని చెప్పి చపాతీ కాంబినేషన్గానే చేసేస్తున్నాను. అదే ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ దాకా ఉంటుంది మాకు. పిండి అయితే కలిపి పెట్టేశాను, ఆయిల్ రాసేస్తున్నాను. ఫస్ట్ అయితే గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి ఆనియన్ వేసి ఫ్రై చేయటానికి పెట్టేశాను. అటు అది చేస్తూనే ఇటైతే చపాతీ కూడా చేసేస్తున్నాను. చపాతీ అయితే నేను లేయర్ చపాతీ చేస్తాను. అది పొరలు పొరలుగా వస్తూ ఉంటుంది కదా, లేయర్స్ లాగా. అలా ఆయిల్ పెట్టేసి ఇలా అయితే ప్రెస్ చేసి చపాతీ చేస్తాను అనమాట. చాలా లేయర్స్ వస్తే బాగుంటుంది అనమాట ఇలా చేస్తే. సో ఇది నాకు స్పెషల్గా చపాతీ చేయటం అన్నా తినటం అన్నా చాలా ఇష్టం. నా ఫేవరెట్ అనమాట చపాతీ, పూరి, పుల్కా అది. సో అలా ఒక సైడ్ కర్రీ చేస్తున్నాను, ఒక సైడ్ అయితే చపాతీ మేకింగ్ చేసేస్తున్నాను. మొత్తం ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి ఒక్కొక్క చపాతీ రోల్ చేస్తూ ఉంటాను, ఫ్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఆనియన్స్ అయితే మనకైతే ఎర్రగా మారిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదండి చిక్కుడుకాయలు, అంత గింజలేం లేవు, అవే తీసుకొచ్చారు. వాటినే శుభ్రం చేసి మొత్తం ఒలిచి పెట్టేసాను అనమాట. పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని చూసి క్లీన్ చేసి పెట్టేశాను. చూసారా, విత్తనాలు అయితే కొంచెమే ఉన్నాయి. ఇప్పుడు ఆ చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేస్తున్నాను ఆనియన్స్లోకి. వేసి కొంచెం ఒక 1 or 2 minutes fry చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే. దాని తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం మన టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోవాలండి.
ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ కూడా ఇదే ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ అంటారు ఏదో ఒకటి ఎగ్ ఫ్రై ఏదో ఒకటి చేసుకొని తినేయటమే. ఎక్కువ పెట్టుకోను, ఎందుకంటే పిల్లలతో నాకు అవ్వదు, అందుకని చెప్పి సింపుల్గా చేసేస్తూ ఉంటాను. కారం కూడా వేసేసాను కదండి. ఇప్పుడు ఇంకొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి కొద్దిగా వాటర్ అనేది వదలాలి. ఎందుకు చిక్కుడుకాయలు అనేది మనకి ఉడకాలన్నమాట, చిక్కుడుకాయ, అందుకని కొంచెం వాటర్ వేయాలి. దానికంటే ముందు నేను ఒక 2 మినిట్స్ అలా ఆవిరికి పెట్టేశాను చూడండి. దాని తర్వాత ఇప్పుడు నేను వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం ఒక గ్లాస్ వేసుకుంటే చాలు. వేసి చిక్కుడుకాయ ఉడకనివ్వాలి. ఆలోపు చపాతీ అయితే కాల్చేద్దామని చెప్పి పెనం పెట్టేశాను. ఫస్ట్ ఆయిల్ పెట్టేసాం కదా చపాతీకి, అది రోల్ చేస్తున్నాను ఇప్పుడు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే, మీకు నచ్చితే నా కంటెంట్ ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా వంట చేసి చూపించాలనుకుంటే కన్ఫామ్గా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. సో చపాతీ అయితే రోల్ చేసేసాను. ఇంకా పెనం కూడా వేడెక్కి ఉంటుంది, కాల్చేయాలి ఇప్పుడు. చపాతీ చెయ్యటం, రోల్ చేయటం, కాల్చడం ఒక ఎత్తు అయితే కలపటంలో ఉంటుందండి. పిండి ఫస్ట్ కలపటాన్ని బట్టి మనకి చపాతీ సాఫ్ట్నెస్ కానీ క్రంచీగా ఉండటం కానీ, ఇలా ఒక్కొక్కరు చేస్తే సాఫ్ట్గా ఉంటుంది చపాతీ, ఇంకొకరు చేస్తే క్రంచీగా వచ్చేస్తుంది అంటూ ఉంటారు కదా. అదేం ఉండదండి. మనం చపాతీ ఫస్ట్ పిండి కలిపేటప్పుడు ఉంటుంది, దాని తర్వాత మేకింగ్లో కూడా ఉంటుంది. 50% అనమాట. నేను ఎప్పుడు చపాతీ సాఫ్ట్ వస్తుంది. పెనం మీద చపాతీ వేసేసాను, ఇంకో చపాతీ రోల్ చేస్తున్నాను. ఇలానే మొత్తం చేసేస్తానండి. ఫస్ట్ చేసి పెట్టేసుకొని తర్వాత అయితే కాల్చను. అప్పటికప్పుడు చపాతీ రోల్ చేస్తూ ఉంటాను, కాల్చేస్తూ ఉంటాను, అంతే. చూసారు ఎంత చపాతీ ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టే కాల్చాలి. Medium to high flame adjust చేస్తూ కాల్చుకోవాలి. అప్పుడే మనకి చపాతీ సాఫ్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడైతే ఫ్లేమ్ సిమ్లో పెట్టేస్తామో చపాతీ అనేది క్రంచీగా వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉండదు. ఒక్కసారి మీరు మైండ్లో పెట్టుకొని ట్రై చేయండి. క్రిస్పీగా వచ్చే వాళ్ళకి నేను చెప్పేది, సాఫ్ట్గా రాదు చపాతీ అనుకునే వాళ్ళకి చెప్తున్నా. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారా, నేను చేసిన ప్రతి చపాతీ పొంగిద్దండి. నేను గొప్పగా చెప్పుకోవటం కాదు, చెప్తున్నా నిజం కాబట్టి చెప్తున్నా. చూసారా ఎంత మంచిగా పొంగిందో. ఇలానే మొత్తం రోల్ చేస్తూ ఉంటాను, ఫ్రై చేసేస్తూ ఉంటాను అన్నమాట. ఆయిల్ వేసేసి 2 సైడ్స్ కాల్చుకోవాలి, తెలిసిందే కదా. చూసారా, ఇలా ఎలాగ కాల్చుకోవాలి అంతే. అలానే మొత్తం చపాతీలు అయితే చేసేసాను. నెక్స్ట్ కర్రీ చూద్దాం ఒకసారి. వావ్, చిక్కుడుకాయ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలో టమాటా వేసుకోవాలి. టమాటా ఇష్టమండి, కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్గా వేసుకోవచ్చు, లేదంటే నాకు అలా ఇష్టం ఉండదు. అందుకని చెప్పి నేనేం చేస్తానంటే టమాటాను మిక్సీ పట్టేస్తాను. పచ్చి టమాటాను మిక్సీ పట్టేసి ప్యూరీ చేసేసి వేస్తాను. అప్పుడు మనకి ఏమవుతుందంటే థిక్నెస్ ఉంటుంది కర్రీలో. ప్లస్ టమాటా పీసెస్ ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు ఏదైనా ఉంటే ఇలా చేసుకొని తినేయచ్చు. నాకైతే ఇదే అలవాటు. నేను ఫస్ట్ అయితే కట్ చేసుకుని వేసుకునేదాన్ని, బట్ ఇది ఇలా నేను మా వదిన దగ్గర చూసాను అనమాట. సో అప్పటి నుంచి నేను కూడా ఇలా మిక్సీ పట్టేసి వేసేస్తున్నాను. అప్పుడు మనకి గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. ప్లస్ టమాటా పీసెస్ పీసెస్లా ఉండకుండా మనం కట్ చేసి వేసినా అది గ్రేవీ అవ్వదు అనమాట. ఆ చిక్కుడుకాయ సపరేట్గా టమాటా సపరేట్గా అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఇలా మిక్సీ చేసి వేస్తే ఏమవుతుందంటే మనకి మంచి కర్రీ గ్రేవీ లాగా వస్తుంది. చూడండి, కావాలంటే ఎంత మంచిగా వచ్చిందో. అంతే, ఒకసారి సాల్ట్ ఒకసారి చూసుకొని ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని దించేసుకోవటమే అండి. అంతే, చపాతీ రెడీ అయిపోయింది, చిక్కుడుకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, తింటమే అనమాట, బ్రేక్ఫాస్ట్ తింటమే. సో ఫస్ట్ అయితే మా వారికి ఇచ్చేస్తున్నాను. ఆయనకి అసలే లేట్ అయిపోయింది, చపాతీ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఫస్ట్ ఆయనకి ఇచ్చేసాను తినేసేయమని. వేడి వేడి చపాతీ, వేడి వేడి చిక్కుడుకాయ కర్రీ, సూపర్ టేస్టీ అండి, చాలా బాగుంది. ఒకసారి మీరు ఈ కాంబినేషన్లో ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.
మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. అంతే అండి, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేసామంటే బయటకు వెళ్ళామన్నమాట, కొంచెం పని ఉండి. సో బయటకు వెళ్తూ వెళ్తూ ఇక్కడ మాకు పచ్చళ్ళ ఫ్యాక్టరీ ఉందన్నమాట. సో అటు వెళ్ళాము, అటు నుంచి వచ్చే దారిలోనే అది. సో అక్కడికి వెళ్ళి ఏదైనా తీసుకుందాం పచ్చడి అని చెప్పి చూస్తే మామిడికాయ పచ్చడి ఫ్రెష్గా పట్టింది ఉంది. సో ఇంకా మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా అని తీసుకొచ్చాము. 2 డబ్బాలు తీసుకున్నాం అనమాట. ఒక్కో డబ్బా వచ్చేసేసి 80 రూపీస్ హాఫ్ కేజీది. వేడి వేడి అన్నం వండేసి నెయ్యి వేసేసుకొని ఆ పచ్చడి వేసేసుకొని తింటుంటే చాలా బాగుందన్నమాట. ఎవరికైతే ఇష్టం ఉందో చెప్పండి. వేడి వేడి అన్నంలో నెయ్యి ఆవకాయ వేసుకొని తింటామంటే మనం కూడా అంతే అనమాట. చాలా బాగుంది లంచ్ అయితే ఇది. ఇంకా ఈవినింగ్గా ఏదో ఒకటి చేసుకోవటము లేదా బయట నుంచి తెచ్చుకోవటం ఏదో ఒకటి చేయాలి. వ్లాగ్ అయితే ఇదే అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే please subscribe my channel. And ఏమైనా మీకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఒక చిన్న కామెంట్ వదిలేయండి. ప్లస్ చూసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. Allah Hafeez.